పనిచేయుస్తున్నాను దాచేపల్లి నగర పంచాయతీ కమిషనర్గా పనిచేయుస్తున్నాను ఈరోజు మార్చి నెల ఒకటో తారీఖు అవటం వలన పింఛన్దారులకు పింఛన్లు భట్వాడా చేయటం గాను ప్రభుత్వం వారి నుంచి నిధులు మంజూరు చేసి రిలీజ్ చేశారు దానిలో భాగంగా మన దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలో గల దాచేపల్లి త్రీ సచివాలయం నందు వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్న సంపతి లక్ష్మీప్రసాద్ అనేవారు వెల్ఫేర్ సెక్రటరీ ప్లస్ ఎడ్మిన్ ఇన్ఛార్జ్ కూడా వారే అయి ఉన్నందున వారి సచివాలయానికి కేటాయించిన ముప్పై ముప్పై నాలుగు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు విత్డ్రా చేయటం జరిగింది అవి మొత్తము వచ్చేసి ఎనిమిది మందికి బట్వాడా చేయాలి సచివాలయ సిబ్బందికి ఎనిమిది మందిలో ఆరుగురికి బట్వాడా చేసి మిగిలిన ఇద్దరికి అతను పంచాల్సింది వేరే వాళ్ళకి పంచాల్సిన ఎనిమిది లక్షల నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు అతని వద్దే ఉంచుకున్నారు రాత్రి ఈ రోజు ఉదయము మేము పెన్షన్లు బట్వాడా విషయమై అన్ని వార్డులు పరిశీలిస్తూ ఉండగా దాచేపల్లి త్రీ పరిధిలో గల తొమ్మిదో వార్డు దగ్గరికి వెళ్ళగా అక్కడ పింఛన్దారులు నిలబడి ఉండగా ఏందమ్మా ఇంకా ఇక్కడే ఉన్నారని అడగా ఆ పెన్షన్లు పంపిణీ చేసే సిబ్బంది ఇంకా రాలేదని ఆ ఆ విషయమై వెంటనే వారికి ఫోన్ చేయగా వారు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉన్నారని తెలిసింది ఆ ఫోను స్విచ్ ఆఫ్ చేసిన విన్నందువలన వారు పిడుగురాళ్ళలో నివాసం ఉండటం వలన మా సిబ్బందిని పిడుగురాళ్ళకు పంపించడం జరిగినది పిడుగురాళ్ళ పంపించి వారి ఇంటి వద్దకపోక వారు లేరని గుర్తించాం దానిపై వెంటనే మేము స్పందించి అతనిపై తగు చర్యలు తీసుకోవలసిందిగా పోలీసు వారికి ఫిర్యాదు చేసి ఉన్నాం పోలీసు వారు కూడా త్వరలో వారిని కనిపెట్టి సదరు మొత్తం రికవరీ చేయడానికి చర్యలు తీసుకుంటామని తెలిపి ఉన్నారు బాధిత పింఛన్దారులకు ప్రభుత్వం వారి నుండి కలెక్టర్ వారి దృష్టికి తీసుకొని వెళ్ళాము వారి ద్వారా వారికి పింఛన్లు బర్పాడా చేయటకు తగు చర్యలు తీసుకొని